Praise the Lord everyone. మన ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. I wish you a very happy new year. Welcome to twenty twenty five. ఈ సంవత్సరము దేవునిలో మీ యొక్క విశ్వాసము మరింతగా బలపడాలని నేను ప్రార్థిస్తున్నాను. Wishing you a new year filled with faith in God's promises. May your faith in Jesus Christ keep you strong, healthy and happy throughout the new year. దేవుని ప్రేమలో మీరు మరింతగా బలపడులాగున ప్రార్థించుకుందాం. వేకువనే ఆయన పాద సన్నిధిలో ఆయనకు మన ప్రార్థన ధూపము వేస్తాం. గత కాలమంతా దేవుడు మనల్ని కాచి కాపాడినందుకు మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా ఆయనకు స్తోత్రాలు చెల్లిద్దాం. మనల్ని ఇంతవరకు క్షమించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన క్షమాపణ లేకపోతే మనం ఈరోజు సజీవ లెక్కలో ఉండడానికి అర్హులమే కాదు. ఆయన కృప లేకపోతే మనం ఈరోజు సజీవ లెక్కలో ఉండడానికి మనకు ఏమాత్రము ఏమాత్రము అవకాశమే లేదు. నేటి వరకు దేవుడు మనల్ని తన రెక్కల నీడలో కాచి కాపాడుతున్నాడు. ఇంతవరకు ఆయన తన బలమునిచ్చి మనకు తన నామము మహిమపరుచుకున్నటకు ఆయన మహిమార్థమై మాత్రమే మనల్ని జీవింపచేసుకున్నాడు. మనల్ని అన్ని వైపుల నుంచి వచ్చే ప్రమాదాల నుంచి కాపాడుతూ మనల్ని దేవుడు తన కనుపాప వలె కాచి కాపాడినందుకు ఏమిచ్చి రుణము చెల్లించగలమండి? ప్రభువా, ఇదిగో ఈ సంవత్సరంలో ఈ మొదటి దినమున నా మొదటి ప్రార్థన మీకే అంకితము తండ్రి అని వేకువనే ప్రభు ముఖదర్శనము చేసుకుందాం. ఈ సంవత్సరం అంతా మీ జీవితము ఆశీర్వాదముగా ఆయనలో అంటు కట్టబడి మరింత ఫలభరితంగా ఉండును కాక. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి, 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 స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ ప్రభువా నిరంతరము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పరిశుద్ధ దేవదూతలతోనూ, కెరూబు సెరాపులతోనూ, నాలుగు జీవుల గానములతోనూ, ఇరువది నలుగురు పెద్దలతోనూ, దూత గణాంగములతోనూ, పరలోక సైన్య సమూహములతోనూ నిత్యము కొనియాడబడుచున్న దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఏమాత్రము మీ పరిశుద్ధతలోనికి సమీపించరాని తేజస్సులో నివసించువాడవని, నేను ప్రవేశించుటకు అర్హత లేని వాడనని ప్రభువా, నేను ఈ పాపంలో నశించిపోవడానికి ఇష్టపడక మీ పరిశుద్ధతను నా కొరకు ఇవ్వడానికి ప్రభువా ఈ భూమి మీదకి వచ్చి నన్ను రక్షించుకొని నాకు వెలకట్టలేని విలువైన రక్షణనిచ్చి సంతోష వస్త్రము నాకు ధరింపచేసి, రక్షణ పరిశుద్ధ వస్త్రము నాకు ధరింపచేసి నన్ను నీలో ఐక్యపరుచుకున్న దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభు.
నీ సెలవు లేకుండా ప్రభువా ఒక క్షణమైనా నేను జీవించలేనయ్యా. నిన్ను స్తుతించకుండా నేను ఉండలేనయ్యా. ఇంతవరకు నన్ను సజీవ లెక్కలో ఉంచి నా కుటుంబముతోనూ నా బిడ్డలతోనూ సంతోషించుటకు మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, అలాగే ప్రభువా ఈ యొక్క అవకాశము చేజారిపోకుండా సమయం ఉండగానే సమయం ఉండగానే సద్వినియోగపరుచుకునే భాగ్యమును దయచేయండి. అజ్ఞానుల వలె కాక సమయమును సద్వినియోగపరుచుకొనుటకు సహాయము చేయండి. నీ యందు నిలకడగా జీవించుటకు సహాయము చేయండి తండ్రి. విశ్వాస జీవితంలో ఎన్నో మార్లు ఎన్నో మార్లు పడిపోయినప్పటికీ నీవు నాకు తోడున్నావు కనుక తండ్రి మరలా లేచి నిలవబడగలుగుతున్నాను. ప్రభువా, పోయిన సంవత్సరం జరిగిన తప్పులు ఏవి కూడా నా జీవితంలో మరలా రిపీట్ అవ్వకుండా దృఢ సంకల్పంతో మమ్మల్ని నీలో నిలవబెట్టండి తండ్రి. మీ వాగ్దానముల మీద నమ్మకమును కోల్పోక, శ్రమలు వచ్చినప్పుడు శ్రమల యందు ఓర్పు గలవారమై నిరీక్షణను కోల్పోక చివరి వరకు మేము కలిగి ఉన్న దానిని పట్టుకొను భాగ్యమును మాకు దయచేయండి తండ్రి. అయా, ఇంకా ఎక్కడెక్కడ సువార్త అందబడలేదో, ప్రకటించబడలేదో అక్కడంతా కూడా ఈ సంవత్సరము నాయన ప్రకటింపబడుటకు నీ కృప చూపండి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను, ప్రతి పరిచర్య చేయు వారిని దీవించండి, ఆశీర్వదించండి. దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. రైతులను దీవించండి. కుటుంబములు కుటుంబములుగా నీ సన్నిధిని కూడి వచ్చుటకు ప్రతి ఒక్కరికి అవకాశమును దయచేయండి తండ్రి. అప్పుల బాధలతో ఉన్నవారికి తండ్రి ఈ సంవత్సరం మరింత బలమునివ్వండి. నూతన ఉత్సాహంతో వారి అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యమును దయచేసి వారిని నడిపించండి, బలపరచండి, సమృద్ధిలోనికి వారిని నడిపించండి. ప్రభా, ఎవరెవరైతే జాబ్స్ లేక ఉన్నారో అటువంటి వారందరికీ తండ్రి ఒక మంచి సంవత్సరముగా ఒక మంచి జాబ్స్తో వారిని దీవించండి. ఎవరెవరైతే ప్రభా మూయబడిన గర్భంతో ఉన్నారో వారందరికీ విడుదలను ప్రకటించండి తండ్రి. మీ శక్తిగల నామంలో విడుదల కలుగును కాక, స్వాస్థ్యములతోనూ బహుమానములతోనూ వారి ఒడి నింపబడును గాక. అయా, ప్రయాణం చేయ వారందరి ప్రయాణాల్లో తోడుగా నడిపించండి. సంవత్సరాంతము వరకు కూడా వారి ప్రయాణాల్లో ప్రభు ఆ దూతలను ముందుగా ఉంచి మార్గమును సరళము చేసి కాచి కాపాడండి తండ్రి. విద్యార్థులందరూ కూడా మంచి మార్క్స్తో నిన్ను ఘనపరచుటకు వారిని ఘనపరచండి తండ్రి. వారికి మంచి ఫ్యూచర్ను దయచేయండి, మంచి కెరియర్ను దయచేయండి. లైఫ్లో సెటిల్ అవ్వడానికి వారు పడుతున్నటువంటి ప్రతి ఒక్క కష్టమును ఫలింపచేయండి తండ్రి. మీ చిత్తములో ప్రతి ఒక్కరి జీవితము కట్టబడును గాక. ఎవరెవరైతే ఈ సంవత్సరం తండ్రి వివాహ బంధములతో కుటుంబముగా వెళ్తున్నారో వారికి సహాయం చేయండి. క్రీస్తును బండ మీద వారి పునాదులు వేసుకొనడానికి వారికి సహాయం చేసి జ్ఞానం ఇచ్చి నడిపించండి. ఆ యొక్క జంటను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. కుటుంబ వ్యవస్థ మీద దాడి చేస్తున్న సాతాను పన్నాగములన్నింటినీ అరికట్టండి ప్రభు. ధైర్యము కలిగి వాటిని ఎదుర్కొనుటకు ప్రతి భార్య భర్తకు మీ జ్ఞానం ఇచ్చి నడిపించండి. శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యతతో ప్రభు కుటుంబములు కట్టబడును కాక. ఏ భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి ప్రభు డివోర్స్ వరకు వెళ్తూ అర్థము చేసుకోని లేక, క్షమించే గుణము లేక, మీ ప్రేమించే గుణము లేక వెనకబడుతున్నారు, బిడ్డల భవిష్యత్తును అంధకారంగా మారుస్తున్నారు. అటువంటి వారందరినీ బట్టి తండ్రి నీ దగ్గర మొరపెట్టుచున్నాను, సహాయం చేయండి ప్రభా. మీ ప్రేమతో ఆ కుటుంబాలను కట్టబడును గాక తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదల కలుగజేయండి తండ్రి. వారికి ఈ సంవత్సరం దేవుడు నా పక్షముగా వ్యాజ్యమాడి నాకు విడుదల కలుగజేసిన సాక్ష్యము వారికి దయచేయండి. అనేక మంది సేవకులు రోషముతో నీ సన్నిధిని కార్యము జరిగించి వారు లేపబడుదురు కాక. ఎవరెవరైతే ఇంకా నా సామర్థ్యము సరిపోదు, నాకు భయముగా ఉన్నది, నేను నిలవబడలేకపోతున్నాను ప్రభువా, నాకు సహాయం చేయను మొరపెడుతున్న ప్రతి ఒక్కరికి తండ్రి మార్గమును తెరవండి, మార్గమును సరళము చేయండి. వారిని మీ కొరకు బహుబలంగా మీ చేతిలో వాడబడు పాత్రగా వాడుకొనండి తండ్రి, సహాయం చేయండి. అబద్ధ బోధకుల నుంచి కాపాడండి తండ్రి. ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకు సిద్ధపడుచుండగా సాతాను వారి పన్నాగములన్నీ అరికట్టుటకు, ఎదిరించుటకు వాక్యమును ఖడ్గముతో, విశ్వాసమును డాలుతో ముందుండుటకు సహాయం చేయండి. వానిని మా యొద్ద నుంచి పారిపోనట్లు తరిమి కొట్టుటకు సహాయం చేయండి. ప్రతి కుటుంబమును, ప్రతి బిడ్డను, ప్రతి విశ్వాసాన్ని కాపాడండి, రక్షించండి. నశించిపోచున్న అనేక మంది ఈ సంవత్సరం మీ పాదాల దగ్గరకు వద్దురు గాక. అనేక మంది యవ్వనస్తులు మీకు సాక్షిగా జీవించుదురు కాక. ఈ లోకంలో ప్రేమ పేరుతో అనేకమైన మత్తు పదార్థాలకు బానిసలై వ్యసనములకు తల్లిదండ్రులకు ఎవరైతే ప్రభువా దుఃఖ కారణమవుతున్నారో అటువంటి వారందరికీ విడుదలను ప్రకటిస్తున్నాము తండ్రి మీ నామములో. ప్రతి ఒక్కరి జీవితం మీ పునరుత్థానపు శక్తితో నింపబడలాగిన దీవించి ఆశీర్వదించి మరింత ఫలభరితంగా మీలో అంటు కట్టబడి లోతుగా వేరుతోని బలముగా ఫలించుదురు కాక. మా ప్రార్థనలన్నీ విని ఫలితం అనుగ్రహించు నా దేవాది దేవుని నామంలో విశ్వాసం ఉంచుతూ అడిగినవన్నీ పొందుకున్నామని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a wonderful day. Once again, I wish you a happy and prosperous new year, everyone.